నమస్తే అండి, నా పేరు పిల్లప్పారావు. నేను విశాఖపట్నం నుండి మాట్లాడుతున్నాను, దక్షిణ నియోజకవర్గం నుండి. ఎలక్షన్ అయ్యి ఇప్పటికి 11 అయింది. ఇవాళ 6 రోజులు అయిపోయింది ఎలక్షన్ అయ్యి. రకరకాల చిన్న చిన్న సర్వేలు ఏవేవో వస్తున్నాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లోని ఎంపీకి ఎమ్మెల్యేకి ఎలక్షన్ అయింది. ఇతర కొన్ని రాష్ట్రాల్లో 2-3 రాష్ట్రాల్లో అయ్యాయి. తర్వాత అంతా ఎంపీ. అది మన నాలుగో విడతలో మనది అయింది. ఇంకా 3 ఉన్నాయి ఎలక్షన్లు. జూన్ 4న మనకి రిజల్ట్స్. కానీ ఇప్పుడు సరళి ఓటులు ఇండియా ప్రస్తుతానికి ఈ 4 విడుదల అయిన ఎలక్షన్లోనే మన ఇండియాలో కల్లా ఆంధ్రప్రదేశ్ ఒకటే ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ వచ్చేది ఇప్పటికి. ఇంకా 3 ఎలక్షన్లు ఉన్నాయి, అవి వస్తాయనేది తెలియదు పరిస్థితి తెలియదు. ఆ తర్వాత ఇప్పటికి 4 తాలూకా ఎలక్షన్ అయితే ఇండియా నెంబర్ 1 వచ్చింది. ఇండియాలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా 82.8 ఓటింగ్ వచ్చింది. కిందసారి మీద ఒక 3% ఓటింగ్ అంటూ పెరిగింది. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో పల్లెటూరులోని బాగా 80% పోలయ్యాయి. 80, 85 కూడా కొన్ని దిక్కులు 85 కూడా పోలయ్యాయి. సిటీ చూసేటప్పటికి 65, 70 వరకు పోలయ్యాయి సిటీ. అయితే మనకు పల్లెటూరులోని నియోజకవర్గాలు కనీసం 115, 120 వరకు ఉంటాయి. 55 నియోజకవర్గాలు సిటీలో ఉంది. సిటీ ఓటింగు బాగా తక్కువ, పల్లెటూర్ల ఓటింగు బాగా ఎక్కువ పడ్డది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే కిందటిసారి 155లోని 110 సీట్ల దగ్గర పల్లెటూర్లు వచ్చాయి, 45 సీట్లు సిటీలు వచ్చాయి, 40, అలాగే మొత్తం 151 సీటు వచ్చింది. ఈసారి సిటీలోని తక్కువ ఓటింగ్ పోలైంది, పల్లెటూరులో ఎక్కువ పోలింగ్. అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు పల్లెటూరులో చేసే పనులు అలా జగన్మోహన్ రెడ్డి వరకు వస్తాయని నమ్మకం జనాలకి, అలా కార్యకర్తలకు కూడా ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసే పనులు ప్రతి ఏరియా గ్రామంలోని ఒక సచివాలయం, ప్రతి గ్రామంలోని ఒక ఆరోగ్య కేంద్రాలు ఎన్నో అన్ని కల్పించి ఇంటింటికి రైస్ ఇవ్వడము, పెన్షన్లు ఇవ్వడము, ఎన్నో పథకాలు పల్లెటూరులో బాగా జరిగాయి. కాబట్టి పల్లెటూరు ఓటింగ్ అంతాన 110కి 110 వస్తాయని అని వైఎస్ఆర్ పార్టీ అనుకుంటుంది. అనుకోవడమే కాదు, జరుగుతుంది కూడా అది. అలాగే సిటీలో 60, 55 స్థానాలు ఎన్నో ఉంటే సిటీలో ఓటింగ్ తక్కువ. సిటీలో కూడా కొంత భాగం కొన్ని కొన్ని ఏరియాల్లోని జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతి నియోజకవర్గానికి పెన్షన్లనే కాదు, ప్రతి నియోజకవర్గానికి బాగా ఒక 20,000 పెన్షన్లు దగ్గర ఉంటాయి ప్రతి నియోజకవర్గానికి. అలాగే ఒక్కొక్క నియోజకవర్గంలో ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. ఇంచుమించు 15,000 మందికి పెన్షన్ వాళ్ళు వస్తే ఉంటారు ప్రతి నియోజకవర్గంలోని. అలాగే ప్రతి నియోజకవర్గంలో చాలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హామీగా ఎందుకు చెప్తున్నారంటే ప్రతి 3 కోట్ల మంది అభివృద్ధి పొందుతున్నారు, ప్రతిదీ అందుతుంది. అమ్మఒడి అనే కాదు, ఆసరా అనే కాదు, చేయూత, ప్రతి ఆటో డ్రైవర్కి ఎన్నో కార్యక్రమాలు ఇవన్నీ ఎవరు చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. ఏదో కూటమి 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 అంటే కూటమి ఏడ్చేసింది. ఏం చేస్తారని కూటమి కోటేసేస్తారండి ప్రజలు. ప్రజలు అనేది అందరూ ప్రతి ఇంటికి ఏదో ఒకటి అందుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు కోటేస్తారు. కానీ కూటమికి ఏటి ఓటేస్తారు, ఎలాగేస్తారు, ఏం చేస్తుందని వాళ్ళు ఏదో సూపర్ 6, సూపర్ 5, సూపర్ 8 ఏదో పెట్టుకున్నారు. అవన్నీ జరిగే పని అయితే జరగవలసింది చూసుకోవాలి కదా. అప్పుడు ఆ సూపర్ 6లో నా చెయ్యూత ఉందా, 18,000 ఉందా? లేదు. వాళ్ళు చెప్పేది ఏంటి? ఎవరు నమ్మేస్తారు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తానంటే ఇప్పుడు ప్రతి ఇంట్లోనే ఒకరు ఇద్దరు తప్పించి 10 మందిని కనే రోజులు కాదు ఇవి. అందరినీ పోషించే రోజులు కాదు. ఏమని ఏ ఇంట్లోనైనా ఒకరు ఇద్దరే ఉంటారు. నువ్వు ఎక్స్ట్రా చెప్తున్నావు, అది జరిగిన పని కాదు. బస్సు అంటే ఇంక బస్సు పేదవాడు ఎక్కుతాడా? బస్సు అనేది ఎప్పుడు వెళ్తారు? ఎవరు వాళ్ళ జీవితం గడ్డమే ఏదో పనులు చేసుకుంటారు. బస్సు ఫ్రీయా, అదేంటి? దానికి ఎవడు ఇది చేసే ఇది లేదు. అన్నీ మీరు చెప్పేవన్నీ ఎలాగున్నాయంటే మేమే రేట్లు మందు రేట్లు తగ్గించేస్తాం, మందు రేట్లు మందు తాగండి, మంచి క్వాలిటీ మందు ఇస్తానని చెప్పడం కాదండి. ఒకటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే, పేదలకి పెత్తందారులకి జరిగే యుద్ధం అన్నాడు, అదే జరిగింది. ఇప్పటికి పేదవాడు ఓటేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి చూసి బయటూర్ల నుండి వచ్చి ఓటేశారు. పల్లెటూరులో ప్రతి మనిషి వచ్చి ఓటకు వినియోగించుకున్నారు. ఓటకు వినియోగించుకోవడం వల్లే 82-83% పోలింగ్ అవడం వల్ల మనకి ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువ పోలింగ్ అయింది ఇండియాలోనే. అది ఎందువల్ల? జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి పనులు, జగన్మోహన్ రెడ్డి గారి పెన్షన్లని, చేయూతని, అమ్మఒడని, ఫీజు రీయింబర్స్మెంట్ ఎన్ని చెప్పుకుంటామండి. అవన్నీ చూసి ఓటేస్తారు కానండి, ఏదో సూపర్ 6 రేపు జరగబోయేది ఏదో ఓటేయరండి. అలాగే ప్రతి నియోజకవర్గంలోని జగన్మోహన్ రెడ్డి అనుకునేది ఏంటంటే గెలాలి. గెలడం అనేది ఏదో మామూలే. మనకేంటంటే మెజార్టీ రావాలి, ఎక్కువ సీట్లు కావాలని. కానీ గెలడం అంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఎలక్షన్లో నిలబడినా గెలడమే, అది జరుగుతుంది. ఇప్పుడు మనకి ఎలక్షన్ అయింది 2019లో అయింది. అప్పటి నుండి జగన్మోహన్ రెడ్డి గారు మధ్యంతర ఎన్నికలు వచ్చాయి. ఒక్క ఎన్నికల్లోని ఎవరైనా గెలిచారా? ఒకటి. ఇవే స్థానిక ఎన్నికలు, దాంట్లో ఏమొచ్చాయి? ఒక్క సీట్ అయినా గెలిచారా చైర్మన్లు? ఏమీ లేదు. ఎక్కడ రాష్ట్రం అంతా 75 మంది ఇదైతే 75 మందిలో ఒక్క సీటుకే వచ్చింది, తాడిపత్రి ఏదో, ఇంక ఎక్కడా లేదు. అలాగే స్థానిక ఎలక్షన్లు, మధ్యంతర ఎన్నికలు, మామూలు చనిపోయినవి ఇవన్నీ ఎవరు గెలిచారు? ఎక్కడైనా పోటీ చేశారా? మీకు ఒకటే చెప్తున్నామండి మేము, వైసీపీ నాయకులకి, వైసీపీ నాయకులందరూ కలిసి ఎంత ఓటింగ్ చేశారు, ఎంత చేశారు అనేది తెలుస్తుందండి ఓటింగ్ 4వ తారీఖున. వైసీపీ అంటే ఒక ప్రేమగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నారండి. పేదవాళ్ళు కూడా, పేదవాళ్ళే గొప్పవాళ్ళు కాదు, గొప్ప పెత్తందారులు ఎంతసేపు అటే ఉంటారు. పేదవాడికి మంచి జరుగుతుంది. అందువల్ల పేదల పక్షానే జగన్ రెడ్డి గారు ఉన్నారు.